Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఎడిటోరియల్ ఆర్టికల్ని తీసుకొని దాన్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ప్రతి గ్రామర్ పాయింట్ తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. ముందుగా headline, the U N matters as a symbol of possibility. The U N matters అంటే ఐక్యరాజ్య సమితి ముఖ్యం. యుఎన్ అంటే ఐక్యరాజ్య సమితి. మనం దీన్ని పలికేటప్పుడు ద అని పలకాలి, the UN. ఎందుకంటే ఇక్కడ యు అనేది హల్లు శబ్దం కాబట్టి, హల్లు శబ్దం వచ్చింది కాబట్టి ద అని పలకాలి. అదే అచ్చు శబ్దం ఉంటే ది అని పలకాలి. యు అని చెప్తున్నాం కాబట్టి ద అని పలకాలి. The UN matters. Matters అంటే ఇక్కడ ముఖ్యం. నేను ఇక్కడ మీకు ఒక ఉదాహరణ చెప్తాను చూడాలి. సబ్స్క్రైబర్స్ మ్యాటర్ లేదా వ్యూవర్స్ మ్యాటర్ అంటే సబ్స్క్రైబర్లు ముఖ్యం, అలాగే వ్యూవర్స్ వీక్షకులు ముఖ్యం. నేను ఇక్కడ ఉదాహరణ రాస్తాను చూడాలి. Money doesn't matter. Money అనేది సింగులర్ ఏకవచనం ఉంది కాబట్టి ఇక్కడ డజంట్ అనే నెగటివ్ ఫామ్ రావడం జరిగింది. అదే ఇక్కడ సబ్జెక్ట్ సింగులర్ బదులు ప్లూరల్ వస్తే డోంట్ అని వస్తుంది. మనీ డజంట్ మ్యాటర్ అంటే మనీ ముఖ్యం కాదు. సబ్స్క్రైబర్స్ సబ్స్క్రైబర్లు అండ్ మరియు వ్యూవర్స్ వీక్షకులు, మ్యాటర్ అంటే ముఖ్యం. యుఎన్ మ్యాటర్స్ అని ఎందుకు వచ్చిందంటే ఇక్కడ యుఎన్ అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి వి ఫైవ్లో రావడం జరిగింది. ఇక్కడ సబ్స్క్రైబర్స్ మరియు వ్యూవర్స్ వీక్షకులు రెండు రకాల వర్గాలు ఉన్నాయి కాబట్టి మనం దీన్ని వి వన్లో రాసుకోవడం జరిగింది. Subscribers and viewers matter, money doesn't matter అంటే డబ్బు ముఖ్యం కాదు. ఇది మీకు అర్థం కావడానికి మాత్రమే ఇది ఎగ్జాంపుల్ ఇవ్వడం జరిగింది. ఇలా మీరు ఒక్కొక్కటి డీటెయిల్గా తెలుసుకుంటే ఇలాంటి పదాలు మీరు ఎప్పుడూ మర్చిపోలేదు. ఫ్యామిలీ మ్యాటర్స్ ఫర్ మీ అని కొన్ని సందర్భాల్లో కూడా చెప్పొచ్చు, అంటే నాకు కుటుంబం ముఖ్యం. ఇక్కడ the UN matters అంటే ఐక్యరాజ్య సమితి ముఖ్యం. As the symbol of possibility అంటే మార్పు సాధ్యమనే సూచనగా, మార్పు సాధ్యమనే సూచనగా లేదా సంకేతంగా ఐక్యరాజ్య సమితి ముఖ్యం. మొత్తంగా ఏమని చెప్పొచ్చు అంటే ప్రపంచంలో మార్పు సాధ్యమని చూపించే ప్రతీకగా ఐక్యరాజ్య సమితి ఇప్పటికీ ప్రాముఖ్యత కలిగి ఉంది.
లేదా ప్రపంచానికి ఆశ చూపే చిహ్నం ఐక్యరాజ్య సమితి. ఈ ఐక్యరాజ్య సమితి వల్లే యుద్ధాలు అవి జరగకపోవడానికి కారణం అనే ఉద్దేశంలో ఇక్కడ చెప్పడం జరిగింది. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. Eighty years ago, in the aftermath of the most devastating war in human history, the nations of the world came together to forge a new compact, one that would seek to prevent future conflict, promote human dignity, and uphold the rule of law across borders. Eighty years ago అంటే ఎనభై సంవత్సరాల క్రితం. In the aftermath of the most devastating war in human history, మానవ చరిత్రలోనే అత్యంత విధ్వంసకరమైనటువంటి యుద్ధం అనంతరం. ఇన్ the after math అంటే యుద్ధానంతరం, మ్యాథ్ అంటే యుద్ధం, ఆఫ్టర్ మ్యాథ్ యుద్ధానంతరం. Of the most devastating war అంటే అత్యంత విధ్వంసకరమైనటువంటి యుద్ధం, ఇన్ హ్యూమన్ హిస్టరీ మానవ చరిత్రలో, ఎనభై సంవత్సరాల క్రితం మానవ చరిత్రలోనే అత్యంత విధ్వంసకరమైనటువంటి యుద్ధం తర్వాత లేదా యుద్ధం అనంతరం. The nations of the world came together to forge a new compact. The nations of the world ప్రపంచ దేశాలు, కేమ్ టుగెదర్ కలిసి వచ్చాయి, టు ఫోర్జ్ కుదుర్చుకోవడానికి, ఎ న్యూ కంపాక్ట్ అంటే ఒక కొత్త ఒప్పందం కుదుర్చుకోవడానికి అన్ని దేశాలు కలిసి వచ్చాయి. కంపాక్ట్ అంటే ఇది ఫార్మల్ అగ్రిమెంట్, అధికారిక ఒప్పందం. One that would seek to prevent the future conflict, promote human dignity and uphold the rule of law across borders. భవిష్యత్తు యుద్ధాలను నివారించడానికి, మానవ గౌరవాన్ని కాపాడడానికి మరియు దేశాల సరిహద్దులను దాటి న్యాయపాలన నిలబెట్టడానికి. వన్ మొదటిది, దట్ అది, వుడ్ సీక్ కోరుతుంది. ఏం కోరుతుంది? టు ప్రివెంట్ ఫ్యూచర్ కాన్ఫ్లిక్ట్ భవిష్యత్తు యుద్ధాలను నివారించడానికి. ఇక్కడ కాన్ఫ్లిక్ట్ అంటే యుద్ధం లేదా ఘర్షణ అని చెప్పొచ్చు. టు ప్రివెంట్ నివారించడానికి, ఫ్యూచర్ కాన్ఫ్లిక్ట్ భవిష్యత్తులో జరగబోయే యుద్ధాలను నివారించడానికి, ప్రమోట్ హ్యూమన్ డిగ్నిటీ మానవ గౌరవాన్ని కాపాడడానికి, అండ్ మరియు uphold the rule of law across borders.
దేశాల సరిహద్దులు దాటి న్యాయపాలన నిలబెట్టడానికి. అప్హోల్డ్ అంటే నిలబెట్టడం. The rule of law across borders. దేశాల సరిహద్దులను దాటి న్యాయపాలన నిలబెట్టడానికి. మొత్తంగా ఎనభై సంవత్సరాల క్రితం మానవ చరిత్రలోనే అత్యంత విధ్వంసకరమైనటువంటి యుద్ధం అనంతరం ప్రపంచ దేశాలు ఒక కొత్త ఒప్పందాన్ని రూపొందించేందుకు కలిశాయి. భవిష్యత్తు యుద్ధాలను నివారించడానికి, మానవ గౌరవాన్ని కాపాడడానికి మరియు దేశాల సరిహద్దులను దాటి న్యాయపాలన నిలబెట్టడానికి. The United Nations was born not of triumph but of tragedy, not as a monument to power but as a mechanism for peace. The United Nations was born not of triumph అంటే ఐక్యరాజ్య సమితి విజయం వల్ల పుట్టింది కాదు. Was born not of triumph, ఐక్యరాజ్య సమితి విజయం వల్ల పుట్టింది కాదు. వాజ్ బార్న్ అంటే పుట్టింది, not of Triumph విజయం వల్ల కాదు, విజయం వల్ల ఇది పుట్టలేదు. బట్ ఆఫ్ ట్రాజడీ అది దుఃఖం వల్ల పుట్టింది. Not as a monument to power, not ఇది కాదు, యాజ్ వలే, as a monument to power ఇది శక్తికి స్మారకం కాదు, బట్ కానీ as a mechanism for peace శాంతికి సాధనం. మెకానిజం అంటే సాధనం, ఫర్ పీస్ శాంతికి సాధనం. ఈ ఐక్యరాజ్య సమితి విజయం వల్ల పుట్టింది కాదు, దుఃఖం వల్ల పుట్టింది. శక్తికి స్మారకంగా కాదు, శాంతికి సాధనంగా లేదా శాంతికి చిహ్నంగా పుట్టింది అనే ఉద్దేశంలో ఇక్కడ చెప్పడం జరిగింది. As someone who served the U N for nearly three decades from nineteen seventy eight to two thousand seven, I witnessed first hand its evolution from a Cold War battleground to post Cold War laboratory of global cooperation. As someone who served the U N for nearly three decades, దాదాపు మూడు శతాబ్దాల పాటు ఐక్యరాజ్య సమితిలో పనిచేసిన వ్యక్తిగా, యాజ్ వలే, ఇక్కడ వలే అని చెప్పినప్పుడు ప్రిపోజిషన్ అని చెప్పాలి. Someone who served the U N for nearly three decades, దాదాపు మూడు శతాబ్దాల పాటు ఐక్యరాజ్య సమితిలో పనిచేసిన ఒక వ్యక్తిగా, సమ్వన్ ఎవరో ఒక వ్యక్తి, who served ఎవరైతే సేవ చేశారో అతనే ఈ ఆ సమ్వన్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. As someone who served the U N for nearly three decades from nineteen hundred seventy eight to two thousand seven, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుండి రెండు వేల ఏడు వరకు దాదాపు మూడు దశాబ్దాల పాటు ఐక్యరాజ్య సమితిలో పనిచేసిన వ్యక్తిగా, I witnessed అంటే నేను చూశాను. విట్నెస్డ్ అనేది వి టూ అంటే సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది. First hand its evolution from a Cold War battleground to a post Cold War laboratory of global cooperation. I witnessed first hand దాని పరిణామాన్ని నేను ప్రత్యక్షంగా చూశాను. ఇక్కడ నేను అంటే ఎవరంటే ఈ ఆర్టికల్ని శశి తరూర్ రాశారు, అతను చెప్పడం జరుగుతుంది. I witnessed first hand its evolution. దాని యొక్క పరిణామాన్ని నేను ప్రత్యక్షంగా చూశాను. ఫస్ట్ హ్యాండ్ అంటే ప్రత్యక్షంగా చూశాను. ఇట్స్ అంటే దాని యొక్క, ఎవల్యూషన్ పరిణామాన్ని. ఇక్కడ ఐ అంటే శశి తరూర్. ఈ శశి తరూర్ ఈ ఆర్టికల్ రాశారు కాబట్టి అతను చెప్పడం జరుగుతుంది. From a cold war battleground to a post cold war laboratory of global cooperation. ప్రచ్ఛన్న యుద్ధ కాలంలో అది ఒక రాజకీయ పోరాట భూమిగా ఉండి ప్రచ్ఛన్న యుద్ధానంతరం ప్రపంచ సహకారానికి ప్రయోగశాలగా మారిన తీరు నేను గమనించాను. కోల్డ్ వార్ అంటే ప్రచ్ఛన్న యుద్ధం. A cold war battleground అంటే ప్రచ్ఛన్న యుద్ధ కాలం. To a post cold war అంటే ప్రచ్ఛన్న యుద్ధానంతరం. లాబొరేటరీ అంటే ప్రయోగశాల, ఆఫ్ గ్లోబల్ కోఆపరేషన్ ప్రపంచ సహకారానికి ప్రయోగశాలగా మారిన తీరును నేను గమనించాను. మొత్తంగా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుండి రెండు వేల ఏడు వరకు దాదాపు మూడు దశాబ్దాల పాటు ఐక్యరాజ్య సమితిలో పనిచేసిన వ్యక్తిగా దాని పరిణామాన్ని నేను ప్రత్యక్షంగా చూశాను. ప్రచ్ఛన్న యుద్ధ కాలంలో అది ఒక రాజకీయ పోరాట భూమిగా ప్రచ్ఛన్న యుద్ధ కాలంలో అది ఒక రాజకీయ పోరాట భూమిగా ఉండి ప్రచ్ఛన్న యుద్ధానంతరం ప్రపంచ సహకారానికి ప్రయోగశాలగా మారిన తీరు నేను గమనించాను. బ్యాటిల్ గ్రౌండ్ అంటే పోరాట భూమి. కోల్డ్ వార్ బ్యాటిల్ గ్రౌండ్ అంటే ప్రచ్ఛన్న యుద్ధ పోరాట భూమి. I saw the U N falter in Rwanda and Srebrenica and rise to the occasion in East Timor and Namibia. Rwanda మరియు స్రెబ్రెనికా వంటి ప్రదేశాల్లో అది తడబడింది. I saw నేను చూశాను, the falter the U N falter ఐక్యరాజ్య సమితి తడబడడం నేను చూశాను. In Rwanda and Srebrenica, Rwanda మరియు స్రెబ్రెనికా వంటి ప్రదేశాల్లో అది తడబడడం నేను చూశాను. అండ్ మరియు rise to occasion in East Timor and Namibia, కానీ తూర్పు తైమూర్ మరియు నమీబియా వంటి ప్రదేశాల్లో అది తన ప్రతిభను చూపించడం కూడా చూశాను. రైస్ రైస్ అంటే అది పెరగడం, అంటే ప్రతిభ చూపించింది. To the to the occasion in East Timor and Namibia, Rwanda మరియు స్రెబ్రెనికా వంటి ప్రదేశాల్లో అది తడబడడం, అలాగే తూర్పు తైమూర్ మరియు నమీబియా వంటి ప్రదేశాల్లో అది తన ప్రతిభను చూపింది. I saw it struggle with bureaucracy and politics, yet persists in its mission to feed the hungry, shelter the displaced and give voice to the voiceless. I saw నేను చూశాను. సా అనేది వీటిలో ఉంది, సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. It struggle దాని యొక్క పోరాటాన్ని, అది కష్టపడుతున్న తీరును, విత్ బ్యూరోక్రసీ.
అధికార యంత్రాంగంతో పోరాటాన్ని, అండ్ మరియు పాలిటిక్స్ రాజకీయాలు మరియు అధికార యంత్రాంగంతో అది పోరాడడం చూశాను. ఎట్ అయినప్పటికీ, persist in its mission to feed hungry, shelter the displaced and give voice to the voiceless. Persist అంటే దానితోనే ఉంది, అంటి పెట్టుకునే ఉంది. ఇన్ ఇట్స్ మిషన్ దాని యొక్క మిషన్, టు ఫీడ్ హంగ్రీ ఆకలితో ఉన్న వారికి ఆహారాన్ని కల్పించడం, టు ఫీడ్ అంటే ఆహారాన్ని అందించడం, the hungry ఆకలితో ఉన్న వారికి, షెల్టర్ the displaced నిరాశ్రయులకు ఆశ్రయం కల్పించడం, the displaced అంటే నిరాశ్రయులు, షెల్టర్ ఆశ్రయం కల్పించడం, అండ్ మరియు give voice to the voiceless అంటే గొంతు వినిపించలేని వారికి సహాయం చేయడం, అంటే అధికారం లేని వారికి అధికారం ఇవ్వడం. The voiceless అంటే ఎవరైతే మాట్లాడలేరో, ఎవరికైతే అధికారం లేదో వారికి అధికారం ఇవ్వడం. మొత్తంగా అధికార యంత్రాంగంతో మరియు రాజకీయాలతో అది పోరాటం చేయడం నేను చూశాను. ఎట్ అయినప్పటికీ, పర్సిస్ట్ it's machine దాని యొక్క మిషన్తోనే అది ఉంది. టు ఫీడ్ the hungry ఆకలితో ఉన్న వారికి ఆహారం అందించడం, షెల్టర్ the displaced నిరాశ్రయులకు ఆశ్రయం కల్పించడం, and give voice to the voiceless అధికారం లేని వారికి అధికారం ఇవ్వడం. The U N is not perfect, nor was it ever meant to be, but it remains indispensable. The U N is not perfect, ఐక్యరాజ్య సమితి సంపూర్ణం కాదు. Nor was it ever meant to be, అది అలా ఉద్దేశించబడినది కాదు, సంపూర్ణంగా లేకుండా ఉండడానికి ఉద్దేశించబడినది కాదు. బట్ కానీ, it remains indispensable అయితే అది తప్పనిసరి, అత్యంత ముఖ్యమైంది అనే ఉద్దేశంలో ఇతను చెప్పడం జరుగుతుంది. At eighty the U N stands at crossroads. At eighty అంటే ఎనభై సంవత్సరాల వయసులో. యుఎన్ ఐక్యరాజ్య సమితి పంతొమ్మిది వందల నలభై ఐదులో ఆవిర్భవించింది. కాబట్టి పంతొమ్మిది వందల నలభై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు దీని యొక్క ఏజ్ ఎయిటీ ఇయర్స్, ఎనభై సంవత్సరాల వయసులో. The U N stands at crossroads. ఐక్యరాజ్య సమితి ఒక కూడల్లో నిలిచింది. స్టాండ్స్ అంటే నిలవడం, ఎట్ ఎ క్రాస్ రోడ్స్ ఒక కూడలి. The world it was designed to serve has changed beyond recognition. అది సేవ చేయడానికి రూపొందించినప్పుడు ప్రపంచం ఇప్పుడు పూర్తిగా మారిపోయింది. The world ప్రపంచం, the world it was designed to serve అది సేవ చేయడానికి రూపొందించిన ప్రపంచం. The world అంటే ప్రపంచం, it was designed రూపొందించబడింది, టు సర్వ్ సేవ చేయడానికి, హ్యాస్ చేంజ్డ్ బియాండ్ రికగ్నిషన్.
ప్రపంచం ఇప్పుడు పూర్తిగా మారిపోయింది. బియాండ్ రికగ్నిషన్, పూర్తిగా మారిపోయింది. హ్యాస్ చేంజ్డ్, హ్యాస్ చేంజ్ అనేది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. The world it was designed to serve, ఏదైతే సేవ్ చేయడానికి రూపొందించిందో ఆ ప్రపంచం ఇప్పుడు పూర్తిగా గుర్తుపట్టలేనంతగా మారిపోయింది. The bipolar order of nineteen forty five gave way to American unipolarity which in turn has yielded to a fragmented multipolar landscape. The bipolar order of nineteen hundred forty five, పంతొమ్మిది వందల నలభై ఐదులోని ద్విపక్ష ప్రపంచం లేదా ద్వైపాక్షిక ప్రపంచం. The bipolar order ద్వైపాక్షిక ప్రపంచం ఆఫ్ నైన్టీన్ ఫార్టీ ఫైవ్ పంతొమ్మిది వందల నలభై ఐదులో gave a way to American unipolarity, ప్రపంచ క్రమం అమెరికా ఆధిపత్య కాలానికి దారితీసింది. గేవ్ అవే దారితీసింది టు అమెరికన్ యూనిపోలారిటీ, అమెరికా ఆధిపత్యానికి. యూనిపోలారిటీ అంటే అమెరికా ఆధిపత్యం. పంతొమ్మిది వందల నలభై ఐదులో ద్వైపాక్షికంగా ఉండేది, క్రమంగా ఇది అమెరికా ఆధిపత్యానికి దారితీసింది. Which in turn has yielded to a fragmented multipolar landscape. ఇప్పుడు అది కూడా విచ్ఛిన్నమైన బహుళ శక్తుల ప్రపంచ దృశ్యానికి మారిపోయింది. ఒకప్పుడు ద్వైపాక్షికంగా రెండు దేశాల మధ్య ఉండే పోరాటం క్రమంగా అమెరికా ఆధిపత్యానికి దారితీసి ఇప్పుడు అది కూడా విచ్ఛిన్నమై, ఫ్రాగ్మెంటెడ్ అంటే విచ్ఛిన్నమైపోయింది. మల్టీపోలార్ ల్యాండ్స్కేప్ బహుళ శక్తుల ప్రపంచ దృశ్యానికి మారిపోయింది. New powers have emerged, old alliances have frayed and transnational challenges from climate change to cyber warfare defy the boundaries of traditional diplomacy. New powers have emerged, కొత్త శక్తులు వెలుగు చూశాయి. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. న్యూ పవర్స్ అనేది సబ్జెక్ట్, have అనేది హెల్పింగ్ వర్బ్, ఎమర్జ్ అనేది వి త్రీ. కొత్త శక్తులు ఉద్భవించాయి లేదా ఆవిర్భవించాయి. ఓల్డ్ అలయన్సెస్ have ఫ్రైడ్, పాత కూటములు బలహీనపడ్డాయి. ఓల్డ్ ఎలియన్సెస్ అంటే పాత కూటములు, have fried బలహీనపడ్డాయి. ఇది కూడా ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. ఓల్డ్ ఎలియన్సెస్ అనేది సబ్జెక్ట్, have అనేది హెల్పింగ్ వర్బ్, ఫ్రైడ్ అనేది వి త్రీ. అండ్ మరియు ట్రాన్స్నేషనల్ ఛాలెంజెస్, అండ్ మరియు ట్రాన్స్నేషనల్ ఛాలెంజెస్ అంతర్జాతీయ సవాళ్ళు. ట్రాన్స్నేషనల్ అంటే అంతర్జాతీయ. Climate change to cyber warfare, వాతావరణ మార్పు నుండి సైబర్ యుద్ధం వరకు. సైబర్ వార్ఫేర్ అంటే సైబర్ యుద్ధం. ఫ్రమ్ నుండి, క్లైమేట్ చేంజ్ వాతావరణ మార్పు. Defy the boundaries of tradition diplomacy. Defy అతిక్రమించడం లేదా సవాల్ చేయడం. The boundaries of traditional diplomacy సాంప్రదాయ రాజనీతికి ఉన్న హద్దులను అతిక్రమించడం లేదా సవాలు చేయడం. The U N must adapt or risk irrelevance. The U N must adapt, ఐక్యరాజ్య సమితి తప్పకుండా మారాలి, ఆర్ లేదా రిస్క్ ఇర్రిలవెన్స్ లేకపోతే ప్రాముఖ్యత కోల్పోయే పరిస్థితిని ఎదుర్కొంటుంది లేదా ప్రమాదంలో పడే పరిస్థితిని ఎదుర్కొంటుంది, అది తప్పకుండా మారాలి అని శశి తరూర్ ఈ ఎడిటోరియల్ పేజీలో చెప్పడం జరిగింది. ఇలా మీరు ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, తప్పకుండా రెస్పాండ్ అవుతుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.